హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagabhaskar Manikonda, Phoenix Green Valley Red Sandal Farm Lands. ముఖ్యంగా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ గురించి ఈ రోజు మీతో ఒక చిన్న విషయం మాట్లాడాలండి. సో ఇన్వెస్ట్మెంట్ అనేసరికి ఎక్కువ మంది ఎలా అనుకుంటారంటే, మనం ఎక్కడైతే ఉంటున్నామో మన చుట్టుపక్కలే కొనాలి అనుకుంటారు. సో లేదా మనం రెంట్లకు ఉంటే కనుక ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు. ఆల్రెడీ మీరు ఉంటున్నారు అంటే దాని అర్థం ఏంటంటే ఆల్రెడీ అక్కడ డెవలప్మెంట్ ఉందని అర్థం, ఆల్రెడీ ల్యాండ్ కాస్ట్ ఆల్రెడీ పెరిగిందని అర్థం. అలాంటి పెరిగిన చోట రూపాయి రూపాయి మీరు కూడబెట్టుకొని మళ్ళీ అక్కడే కొనటం వల్ల ఉపయోగం లేదు. మా గురువు గారు ఎవరైతే ఉన్నారో మురళీమోహన్ గారు, ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మన దగ్గర ఎంతైతే అమౌంట్ ఉన్నాయో అంత అమౌంట్ కి ఎంత దూరమైనా సరే పర్లేదు, అక్కడికి వెళ్ళి ఎక్కువ ల్యాండ్ కొనమని చెబుతారు ఆయన. ఎందుకంటే తక్కువ డబ్బులకి ఎక్కువ భూమిని కొన్న వాళ్ళు మాత్రమే అదృష్టవంతులు, ఆలోచన పరులు. సో మనం కూడా అది తెలివిగా ఆలోచించాల్సిన పని ఏంటంటే, రోజు రోజుకి పెరుగుతున్న జనాభా ఎప్పటికీ పెరగనిది భూమి మాత్రమే, అది మనకి ఎప్పుడూ తెలుసు.